ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో వైసీపీ 175 మంది అభ్యర్థులను ప్రకటించి దీనిలో విశాఖపట్నం పశ్చిమ నియోజకవర్గానికి అభ్యర్థిగా ఆడారి ఆనంద్ కుమార్ పేరు ప్రకటించడంతో పశ్చిమ నియోజకవర్గ వైకాపా కార్యకర్తల్లో మరింత ఆనందోత్సవాలు జరుపుకుంటున్నారు. దీనిలో భాగంగానే వైకాపా నగర ప్రధాన కార్యదర్శి సరగడం పత్నీరావు ఆధ్వర్యంలో శ్రీహరిపురం 60వ వార్డు క్రీడా మైదానం వద్ద కార్యకర్తలు మరియు నాయకులతో కలిసి కేక్ను కట్ చేసి కార్యకర్తలకు పంచిపెడుతూ జై ఆనందన్న జై జగన్ అంటూ నినాదాలతో హోరెత్తించారు. ఆడారి ఆనంద్ కుమార్ కు శుభాకాంక్షలు తెలియజేసి పశ్చిమ నియోజకవర్గంలో ఆడారి ఆనంద్ కుమార్ ను అభ్యర్థిగా ప్రకటించినందుకు ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డికి కృతజ్ఞతలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో శ్రీ కనక మహాలక్ష్మి అమ్మవారి దేవస్థానం ట్రస్ట్ సభ్యురాలు మహిళా వైకాపా నాయకురాలు మల్లా ధనలత, రాష్ట్ర IT wing కార్యదర్శి కొల్లి నూకారెడ్డి, ములగాడ కనకరాజు, టంగుటూరి కామాక్షి, మనోహర్, బీమ్జీ, జీవీఎల్ నరేష్, ఆర్ శ్రీను తదితరులు పాల్గొన్నారు.
నమస్కారం. మరి ఈరోజు ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి గారు ఒక నిర్ణయం తీసుకొని 175 ఎమ్మెల్యేని ఈరోజు దిగ్విజయంగా పూర్తి చేసుకున్న ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి గారికి మేము మనస్ఫూర్తిగా అభినందనలు తెలుపుతున్నాం. మరి ఈరోజు పశ్చిమ నియోజకవర్గంలోని ఆడారి ఆనంద్ కుమార్ గారి ఎమ్మెల్యేగా ప్రకటించడం ఈరోజు మేము ఆనందంగా పశ్చిమ నియోజకవర్గంలోని 60 వార్డులో కేక్ కట్ చేయడం ఆయనకి చాలా ఆనందకరం. రానున్న ఎన్నికల్లో మరి ప్రజలందరూ ఫ్యాన్ గుర్తు ఓటేయాలని మేమందరూ ఇక్కడ సమావేశం అయ్యాము. అలాగే ఆడారి ఆనంద్ కుమార్ గారు మరి ఎవరికైతే పెన్షన్ లేవో వాళ్ళందరూ కూడా ఆయన డబ్బులతోటి ఆయన సొంత నిధులతో అందరికీ ఇవ్వడం కూడా జరిగింది. అదొకటే కాదు, ఎంతో మందికి సహాయ సహకారాలు అందించిన వ్యక్తి మన ఆనంద్ కుమార్ గారు. మరి ఈ రోజు అతనికి ఎమ్మెల్యేగా జగన్మోహన్ రెడ్డి గారు నిర్ణయించడం చాలా ఆనందకరంగా ఉంది. మరి పశ్చిమలోనే వైఎస్ఆర్సీపీ జెండా ఎగరబోతుంది. ఎవరిని ఎంతమంది వచ్చినా ఎంతమంది ఎదిరించినా మేమందరం సిద్ధంగా ఉన్నాం. యుద్ధానికి మేము సిద్ధంగా ఉన్నాం. ఎవరు వచ్చినా ఏం పర్వాలేదు. ఎవరైనా ఏదైనా ఒక మంచి చెయ్యాలన్నా ఆనంద్ కుమార్ గారు చేస్తారు. అలాగే why not 175 ఎమ్మెల్యేగా అందరు కూడా ఇదే నినాదంతో ఉన్నాము మేము అందరూ. మరి పశ్చిమలోని జెండా ఎగరబోతుంది. మీరు కాసుకోండి. ఎవరైనా సరే దీనికి ఛాలెంజ్ చేసి చెప్తున్నాం మేము. ఇక్కడ జెండా ఎగరబోతుంది. ఎంతమంది కుట్రలు పడినా, ఎంతమంది ఎన్ని పన్నాలు పడినా ఇక్కడ వైఎస్ఆర్సీపీ జెండా ఎగరబోతుంది. మరి అలాగే ఈ యొక్క ఎన్నికల్లో వైసీపీ నాయకులు కానీ వైసీపీ లీడర్లు కానీ ఎవరైనా సరే అందరూ కలిసికట్టుగా పనిచేయాలి. ఇక్కడ ఈ ఒక్కొక్క గెలుపుకి మనందరం తొలి నాంది పలికి మరి వైఎస్ఆర్సీపీ జెండా ఇక్కడ ఎగరేసి ఆనంద్ కుమార్ గారిని అత్యంత మెజార్టీతో గెలిపించాలని మేమందరూ కోరుకుంటూ మరి ఈ యొక్క కార్యక్రమానికి అందరూ వచ్చినందుకు నేను మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుతాను. ఆనంద్ కుమార్ గారి నాయకత్వం, ఆనంద్ కుమార్ గారి నాయకత్వం, ఆనంద్ కుమార్ గారి నాయకత్వం, జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం, జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం.